భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి సూచన మేరకు తెలంగాణ రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షులు కొండపల్లి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రైతు సత్యాగ్రహ దీక్షను ఈరోజు మేము నిర్వహిస్తున్నాము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో రావడం కోసం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఈరోజు నెరవేర్చకుండా బడ్జెట్ లేదు, మా దగ్గర హామీలను నెరవేర్చడానికని కళ్ళబొల్లి మాటలు చెప్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిరసిస్తూ ఈరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రైతు సత్యాగ్రహ దీక్షను చేస్తున్నాము. దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు ఈ సత్యాగ్రహ దీక్షలో పాల్గొన్నారు. చేతగాని హామీలు అది అన్నం పెట్టే రైతులకు ఇవ్వడం ఎంతవరకు సబబు రేవంత్ రెడ్డి గారు? మిమ్మల్ని నేను బతిలాడుతున్నాను, రైతుల పట్ల కనికర చూపండి. రైతులు పాలు పెరుగు తినే రైతుల్ని బురద తినేలా చేయకండి మిమ్మల్ని హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను. మీరు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో సమగ్ర రుణమాఫీ చేస్తానన్నారు, అది ఇంతవరకు అమలు కాలేదు. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకి పై వడ్డీ కడితే రుణమాఫీ చేస్తానన్నారు. వాళ్ళు బంగారం తాకట్టు పెట్టి అధిక వడ్డీలకు అప్పులు తెచ్చి ఏదైతే రెండు లక్షల పైన ఉందో ఆ రుణాన్ని వాళ్ళు బ్యాంకులకు చెల్లించారు. ఇంతవరకు ఆ బ్యాంకుల దగ్గర నుంచి మీరు డేటా తెప్పించుకోలేదు, ఎవరెవరైతే రెండు లక్షల పైన వడ్డీలు చెల్లించారు అని. వాళ్ళు ఆరు నెలలు అవుతుంది మీరు చెప్పి వడ్డీలు కట్టలేకనే మీ దగ్గర రుణం తీసుకుంటే అధిక వడ్డీ భారంతో రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది అని నేను తెలియజేస్తున్నాను. అలాగే రైతు కూలీలకు పన్నెండు వేలు భరోసా ఇస్తానన్నారు, దాన్ని ఇంతవరకు మీరు నెరవేర్చలేదు. ఖమ్మం జిల్లాలో చూసుకుంటే ఈ మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలను ఇంతవరకు మీరు ప్రారంభించలేదు. ప్రతి పైసా కొనుగోలు కేంద్రాలకి కేంద్ర ప్రభుత్వం నుంచి గౌరవ ప్రధాని మన నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ ఇస్తుంది. మీరు అది నిర్వహించడం కూడా మీ ప్రభుత్వానికి చేతకాట్లేదు. ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు, అయినా కానీ కల్లాలని ప్రారంభించలేదు. వారిని నేను సూటిగా అడుగుతున్నాను, రైతుల పట్ల ఉన్న ప్రేమ మీకు ఇదేనా? రైతులు ఓట్లు వేస్తే మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోలేదా? ఈ హామీలన్నీ నెరవేర్చడానికి మేము రాష్ట్ర ప్రభుత్వం సూచన మేరకు ఈ ఉద్యమం ఉద్యమం తీవ్రతరం చేస్తాము. రాబోయే కాలంలో అడుగడుగునా మేము మిమ్మల్ని ఎదుర్కొంటామని చెప్తున్నాము. ఇకనైనా మేల్కొని రైతులకి అన్నం పెట్టే అన్నదాతలకు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో హామీలు వెంటనే నెరవేర్చాలని భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా.